అధికారం మదంతో, అధికారం ద్వారా వచ్చినటువంటి మత్తుతో పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకుని కాకీ బలంతో ప్రతిపక్షాన్ని అణిచి తద్వారా మళ్ళీ గెలవాలనేటువంటి పిచ్చి ఆలోచనలుంటే ఇవాళ ఈ సైకో ప్రభుత్వానికి చేతిలో ఉన్నటువంటి పరిపాలన, అధికారం బ్యాటరీ లైట్లలో కొత్తగా బ్యాటరీలు వేస్తే ఎంత బాగా వెలుగుద్దో, బాగా బుష్ ఫుష్గా చివరిదాకా ఫోకస్ కొడతా ఉంటుంది. అదే బ్యాటరీ రోజు రోజు వాడతాం వాడతాం వాడుతున్న కొందికి మన చేతి మీద వేసుకున్నా కూడా కనపడదు. కాబట్టి రోజు రోజుకి ఈ అధికార మతంతో విర్రవీగుతున్నటువంటి ఈ సైకో ప్రభుత్వం యొక్క బ్యాటరీ రోజులు గడిచే కొందికి వీక్ అవుతానే ఉంటుంది. ప్రజల్లో తిరుగుబాటు వస్తుంది. ప్రజలను చైతన్యపరిచి తద్వారా ఈ ఈ బ్యాటరీలు వీక్ అవుతున్న ప్రభుత్వం మీద ఖచ్చితంగా తిరుగుబాటు చేస్తాం, తిరగబడతాం. ఈ తప్పుడు పరిపాలనకి అంతమొందించడానికి ప్రజల్ని గట్టిగా చైతన్యపరుస్తాం. చంద్రబాబు నాయుడు గారు టీడీపీ వాళ్ళే. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ సైకో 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 అని మాట మాటకి మాట్లాడిన వాళ్ళు వీళ్ళందరూ, సైకో పరిపాలన అని మాట్లాడిన వాళ్ళు. ఈ రాష్ట్రాన్ని ఏది జరుగుతున్నా కూడా ఈ రాష్ట్ర ప్రతిష్టను దెబ్బ కొడుతూ మీడియాలో, వాళ్ళకు అనుకూల మీడియాలో పుంకాను పుంకాలుగా చర్చలు పెట్టడం, డిబేట్లు పెట్టడం, విషం చిమ్మటం వీళ్ళు చేస్తేనేమో దేశసేవా, వీళ్ళ తప్పుల్ని మేము పట్టుకుంటుంటే అదేమో రాష్ట్ర ప్రతిష్టను దిగజార్చమా? ఏంటి ఏంటి రాష్ట్ర ప్రతి ఏం పెంచారు వీళ్ళు? ఈ సంవత్సరం ఈ పదమూడు మాసాల్లో ఏంటి వీళ్ళు సాధించింది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి నెలల నెలలు జైల్లో మగ్గదీయటం తప్పితే ఏంటి వీళ్ళు చేసినటువంటి అభివృద్ధి రాష్ట్రానికి ఏం చేశారు చెప్పండి? కిందోళ్ళేమో ఇసుక, మట్టి ఇట్లాంటి సహజ వనరులన్నీ కిందోడు దోచుకుంటాడు ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా. అందినోడు అందినంత పంచాయతీల్లోనూ చెరువులు దోచి చెరువుల్లో మట్టి తవ్వేసి దోచుకుని వాళ్ళు అమ్ముకుంటూ ఉంటారు, పై వాళ్ళు పైన అమ్ముకుంటూ ఉంటారు. ఇంతకు మంచి ఏంటో ఈ రాష్ట్రానికి ఒదిగిందంటే ఒక లక్ష అరవై వేల చిల్లర కోట్లు అప్పు అయింది. ఆ అప్పు కూడా ఖజానా ఖజానాలో సరాసరి చేయబెట్టి తీసేసుకోవచ్చు. అంటే ఎవడన్నా మనకు అప్పు ఇచ్చినాడు సరాసరి మన జేబులో అన్ని ఎతికేసి జేబులోంచి డబ్బులు ఎంత ఉంటే అంత లాక్కున్నట్టుగా రాష్ట్ర ఖజానా సరాసరి చేయబెట్టి డబ్బులు తీసుకునే స్థాయిలో అప్పులు చేయటం అనేది అది ఈ రాష్ట్రాన్ని దిగజార్చేది. ఈ రాష్ట్ర ప్రతిష్టని అటువంటి తప్పుడు చర్యలు ఈ రాష్ట్ర ప్రతిష్టను దిగజారుస్తాయి. అది మూడు వందల కోట్లు పెట్టి మ్యాట్లు, వీడియోలు, జనం ఎంతమంది వచ్చారో మనం చూడలేదు. ఊరికే లెక్క రాసుకోవటం ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో కాదు, పరాయి దేశాల్లో ఉన్న వాళ్ళకు కూడా నువ్వు యోగా రిజిస్టర్ చేసుకున్నావు అని, నువ్వు యోగా చేసినందుకు, వైజాగ్ వచ్చి యోగా చేసుకున్నందుకు నీకు సర్టిఫికెట్ అని సర్టిఫికెట్లు పంపించేటువంటి తప్పుడు చర్యల వల్ల, ఇట్లాంటి దివాళా కోరు చర్యల వల్ల ఈ రాష్ట్ర ప్రభుత్వం నవ్వులు నలుగురు నవ్వుకుంటున్నారు దేశం అంతా. నేనేంట్రా బాబు రాజస్థాన్లో ఉంటాను, జైపూర్లో ఉంటాను, నేను వైజాగ్లో యోగా పాల్గొని నాకు సర్టిఫికెట్ ఇవ్వటం ఏంటి చెప్పని నవ్వుకుంటున్నారు. లేదా కెనడాలో ఉన్నవాళ్ళు నవ్వుకుంటున్నారు, ఆస్ట్రేలియా ఉన్నవాళ్ళు నవ్వుకుంటున్నారు. ఏం మాకేంట్రా బాబు, మేము యోగా చేయటువంటి వైజాగ్లో మేము ఎక్కడుంటే, నేను పదేళ్ల నుంచి అసలు దేశానికి వెళ్ళలేదు అని చెప్పి. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ఈ రకమైనటువంటి ఈ స్థితిలో ఉన్నటువంటి పరిపాలన సాగుతున్నదని ఆ రకంగా నవ్వులు నవ్వులు పాలయ్యేటువంటి పరిస్థితి దేశంలో ఉంది. అందరూ కూడా గుడివాడ నుంచే వచ్చారు. ఇప్పుడు మీరందరూ గుడివాడ నుంచే వచ్చారు. Kodali Nani గారి కళ్యాణ మండపంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీటింగ్ జరుగుతుంది, విస్తృత సమావేశం. రప్ప అనొద్దు అని చెప్పని కేకలేశాను. మా వాళ్ళని సినిమా డైలాగులు మనం మాట్లాడద్దు, మనం ప్రజల మనసులు చూరగొనాలి, ప్రజల్లో మీకు మంచి చేస్తాం, ఈ రాష్ట్రానికి మంచి చేస్తాం, మరలా గత ఐదేళ్లలో ఎంత మంచి చేశామో అంతకన్నా మిన్నగా చేస్తామని ప్రజల మనసులు గెలవాలి అని చెప్పి తప్పితే ఎవడ మీదో వాళ్ళకలాగా మాకు అధికారం ఏముండి మేము ఎర్ర బుక్కు రాసుకుంటున్నాం, ఆడిని అండర్వేర్ మీద నడిపిస్తాను, ఈయన్ని చెడ్డీ మీద నడిపిస్తాను, ఆడి సంగతి చూస్తాను, ఈయన్ని జైల్లో వేయిస్తాను, ఇట్లాంటి తప్పుడు ఆలోచనలతో కాకుండా, సైకో ఆలోచనలతో కాకుండా ఇట్లాంటి రప్ప రప్పాలన్నీ కూడా కట్టి పెట్టండి. తప్పుడు మాటలు మాని ప్రజలమ్మకి మంచి చేస్తాకి ఏమేం చేయాలో, ప్రజలకి నమ్మకం కలిగించుకుంటాకి మన మీద ఏం చేయాలో అవి చేద్దామని చెప్పి మా వాళ్ళని కేకలేశాను. కానీ నా వీడియోలు చూసుకోండి, నేను ఎవరిని నరుగుతాను నరికేయండి అని ఎక్కడ చెప్పాను చూసుకోండి మీరు. నాలుగు రోజుల క్రితం జరిగినటువంటి సంఘటన ఇవాళ దాన్ని గవర్నమెంట్ కావాలని వాళ్ళ చెప్పు చేతల్లో ఉండే ఛానల్స్లో దాన్ని డ్రైవ్ చేసి దాన్ని ఇవాళ కేసులు కట్టించే ప్రయత్నం నా మీద. ఇవాళ హారికని అంటే ఉప్పాల హారిక గారిని హత్యాయత్నం చేసి భయభ్రాంతులకు గురి చేసి, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క చోట ఒక్కొక్క నాయకుడిని ఏరి కోరి దాడి చేయటం ద్వారా, ఏరేరి దాడి చేయటం ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో భయభ్రాంతులు కలిగించాలి, రాజకీయాలకు రాకూడదు, క్రియాశీలకంగా ఉండకూడదు తద్వారా కూటమి బాగుపడాలనేటువంటి సైకో ఆలోచనలతోనే ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇది పైనుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం డ్రైవ్ చేస్తున్నటువంటి ఈ హత్యాయత్నం అని చెప్పి అనేది కళ్ళకి కట్టినట్టు. ఇవాళ ప్రజలు అమాయకులు కాదు, అందరికీ అర్థమవుతుంది. ఇది పైనుంచి డ్రైవ్ చేసి హత్యాయత్నం ఆవిడ మీద జరిగిందని చెప్పినది పైనుంచే డ్రైవ్ చేశారు. ఈ జరిగేటువంటి కార్యక్రమాలన్నీ కూడా పైనుంచే జరుగుతున్నాయి. అంటే ఉన్నత చదువులు చదువుకుని వెనుకబడిన కుట కుటుంబంలో పుట్టి జిల్లా పరిషత్ అంటే జగన్ గారి పార్టీ తరఫున జిల్లా పరిషత్ సీట్లో కూర్చోవటమే ఆవిడ చేసినటువంటి నేరం పాపమని అడుగుతున్నాను. ఒక ఆడపిల్లని, మహిళ అంటే చిన్న వయసులో, యుక్త వయసులో జిల్లా పరిషత్ చైర్పర్సన్ పీఠాన్ని అధిరోహించటం, మంచి చదువులు చదువుకుని గౌడు కులంలో పుట్టి, అంటే గౌడు కులంలో పుట్టి ఈ పదవిలో కూర్చోవటం మీకు నామోషి అంటే అవమానకరంగా ఉందా? అగ్రవర్ణాల దాడి కింద మనం చెప్పుకోకర్లేదా దీన్ని? ఆడకూతురు మీద దాడి చేయటం ఏంటి? హత్యాయత్నం చేయటం ఏంటి? ఆవిడ కారుని ధ్వంసం చేయటం ఏంటి? పోలీసులు మిన్నకుండా చూస్తా సినిమా చూస్తున్నట్టు చూడటం ఏంటి? మరి కన్నీరు మున్నీరు అవుతుంది. వాళ్ళ భర్తకి చెప్పాం, జాగ్రత్తగా కాపాడుకో, ఆత్మహత్య చేసుకోకుండా. ఆవిడ అంత అవమానాన్ని ఈ ప్రభుత్వం పోలీసుల కళ్ళ ముందు, సాక్షాత్తు వందల మంది పోలీసుల కళ్ళ ముందు హత్యాయత్నం, అవమానం, మానసికంగా కుంగదీసేటువంటి ఈ సైకో కిరాతక చర్యల్ని కట్టిపెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఆ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి Kodali Nani గారికి చెకప్కి ఇవాళ షెడ్యూల్ ఉంది అపోలో హాస్పిటల్లో, జూబ్లీహిల్స్ అపోలో హాస్పిటల్లో. అందుకోసం అని చెప్పని పోలీసు దగ్గర సంతకం పెట్టి పదిన్నరకి హైదరాబాద్ చేరుకుని అపోలో హాస్పిటల్లో ఆ కన్సర్న్ డాక్టర్ అపాయింట్మెంట్ ఇచ్చిన డాక్టర్ దగ్గర చెకప్కి వెళ్ళి అటెండ్ అవ్వాలి కాబట్టి ఆయన దానికోసం వెళ్ళారు. నేను, కైలే అనిల్ గారు, అలాగే సింహాద్రి రమేష్ గారు, చక్రవర్తి గారు, హారిక గారు, మేమందరం కూడా వెళ్ళాల్సి ఉంది. మేము అనిల్ గారు ఇక్కడికి వచ్చాడు. వెళ్ళటానికి ఉన్న పరిస్థితుల్లో పోలీసులు ఏ రకంగా నువ్వు ఇంట్లోంచి వెళ్ళటానికి వీల్లేదు, గుడివాడలో లా అండ్ ఆర్డర్ సమస్య జరుగుతుంది, మీరు వెళ్తే మర్డర్లు కూడా జరిగేటువంటి అవకాశాలు ఉంది కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో లోపలే ఉండాలని చెప్పని మమ్మల్ని ఇంట్లోనే కూర్చోపెట్టడం వల్ల మేము హాజరు కాలేకపోయాం. జిల్లా పరిషత్ చైర్మన్ గారు అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఆవిడ జడ్పీటీసీ గుడివాడకి, గుడివాడ అసెంబ్లీ నియోజకవర్గంలో ఆవిడ జడ్పీటీసీ, అందువలన ఆవిడ మాకన్నా ముందు ఆవిడ మీటింగ్కి ప్రయాణం అవటం జరిగింది.
అలాగే చక్రవర్తి గారిని కానీ మిగతా వాళ్ళని కానీ పోలీసులు దారిలోనే అడ్డుకుని మీకు పర్మిషన్ లేదు, మీరు వెళ్ళిపోండి, బయట ఊరు వాళ్ళకి ఇక్కడ రావటానికి లేదని చెప్పని వెనక్కి పంపించారని చెప్పని సింహాద్రి రమేష్ గారు, అట్లాగే చక్రవర్తి గారు, తెలంగూరు చక్రవర్తి గారు వాళ్ళని మమ్మల్ని పోలీసులు వెనక్కి పంపించేశారని చెప్పని వాళ్ళు చెప్తున్నారు. ఇది అందుకోసమని మిగతా అసెంబ్లీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు కానీ జిల్లా అధ్యక్షుడిని నేను కూడా హాజరు కాలేని పరిస్థితి.
Please subscribe dot news.